Mad max second half super. Super super
Mad mad movie mad super అన్న. బొమ్మ దద్దరిల్లిపోయింది.
బ్యాక్ టు బ్యాక్ దుమ్ము లేపుతుండు.
kalki
ఇచ్చి పడేసారు. క్లైమాక్స్ అవసరం.
Last half an hour O P.
Super darling super. Blockbuster industry break. Super
super.
Hollywood దేనికి పనికిరాదన్న. వేరే దంగలు ఒక ఇంటికన్నా సమానం. ఆయన కొట్టిన రికార్డులు కొట్టడానికి పదేళ్ళు పట్టింది. ఇంకా ఈ రికార్డులు కొట్టడానికి kalki కి ఎంత ఎన్ని ఇయర్స్ అవుతుంది, అన్ని ఇయర్స్ పడుతుంది.
ప్రభాస్ కటౌట్ ఎలా ఉంది?
ప్రభాస్ అవెంజర్స్, తారు, హల్క్ ఇవన్నీ దేనికి పనికిరావన్న. ప్రభాస్ ఒక్కడు వన్ స్టాండ్ గా వేరే లెవెల్ గూస్ బంప్స్ అన్న. నాగికి పక్కా ఉన్నా సరే గుడి కట్టేసినా తప్పులేదు.
ఎన్ని కోట్లు కొడతాయి అనుకుంటారు కలెక్షన్?
ఫస్ట్ ఒక్కరోజు వెయ్యి కోట్లు కొట్టినా తప్పులేదు అన్న.
అంతేనా?
అంతే. Super duper movie.
Hit
ఐదు వేల కోట్లు.
ఒక హాలీవుడ్ సినిమా, ఇది ఒక హాలీవుడ్ సినిమా.
Amitabh Bachchan, Kamal Haasan ఎలా అనిపించారు?
కమల్ హాసన్, ప్రభాస్ తరిగితారు. ఎప్పుడు తగ్గలే. ఏం యాక్టింగ్ అంటే ఏం యాక్టింగ్ అసలు.
అమితాబ్ బచ్చన్
కానీ సినిమా మాత్రం హైలైట్ ఉందన్న. ఏ సినిమా మొత్తం హైలైట్ ఏంటంటే అమితాబ్ బచ్చన్ ప్రభాస్ ఫైట్.
ప్రభాస్ ప్రభాస్ కట్అవుట్
ఆ ఫైట్ కోసం పోవచ్చు. సూపర్ ఉంది. అమితాబ్ బచ్చన్ ప్రభాస్ కన్నా హైలైట్ ఉంది తెలుసా?
అంతేనా?
సూపర్ ఉంది. All the best Prabhas.
Dangal Dangal మీ మూవీని బీట్ చేస్తా.
ఏ దంగల్ ఉందా కదా దాని అమ్మ మొగడిది చూడకాలి సినిమా చూడాలి.
ఆగస్టుకి గుడి గుడి కట్టినా తప్పులేదు. Super super climax super super super.
Super excellent cinema.
Super bro.
Movie బాగుంది. Amitabh Bachchan acting super. Super good movie. Super ఉంది మూవీ, చాలా బాగుంది. నైస్.
Super bro.
చింప అవుతున్నాయి చూడు.
Interval
Super super
very good very good.
Super super super. Mind blowing, excellent.
నాకు క్లైమాక్స్ గుర్తు చింపేసిండు అన్న.
క్లైమాక్స్ అయితే హైలైట్ ఉంది బ్రో. క్లైమాక్స్ అయితే సూపర్.
Super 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 ఉంది, సూపర్ ఉందన్న.
బుర్ర పాడింది బ్రో మూవీ. చుట్టూ మీకున్నా బ్రో. Crazy bro, crazy crazy.
తెలుసుకోండి, చెప్తే వేస్ట్ అయితే థ్రిల్ మిస్ అవుతారు. ఎక్స్పీరియన్స్ ఇన్ థియేటర్స్ ఫ్యాన్ మంచిగా ఉంది, హాలీవుడ్ రేంజ్ లో ఉంది. క్యామియోస్ ఎంటర్టైన్మెంట్ అవుతారు, బోర్ అస్సలు రాదు మీకు. Non stop entertainment, super super, must watch, must watch.
అన్న సినిమా ఎలా ఉందన్నా?
బాగుంది బాగుంది బాగుంది.
మేడం సినిమా ఎలా ఉంది మేడం?
చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. మరి సెకండ్ హాఫ్ రొట్టెలు చింపే.
Super super.
మరి అమితాబ్ బచ్చన్ ప్రభాస్ ఎలా అనిపించారు?
ప్రభాస్ ఇంకా అమితాబ్ బచ్చన్ సీక్వెన్స్ చాలా బాగుంది.
ఓకే, అంటే క్లైమాక్స్ ఎలా మేడం?
గూస్ బంప్స్ సీన్స్ ఉన్నాయి. ఇంటర్వెల్ సీన్స్ అయితే చూసి చాలా గూస్ బంప్స్ ఉన్నాయి.
మేడం
ఆ? చాలా బాగుంది అసలు, హైలైట్ ఉంది. చాలా అంటే చాలా హైలైట్.
మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
నెక్స్ట్ సీక్వెన్స్ కోసం అయితే చాలా పక్కా వెయిట్ చేస్తాం. వెయిట్.
మేడం మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
మ్యూజిక్ అయితే చాలా బాగుంది.
యూట్యూబ్ థియరీ అని waste, unexpected.
Super super super, hundred days పక్కా.
చాలా బాగుంది. మామూలుగా సూపర్ సూపర్ సూపర్. సినిమా చాలా బాగుంది, అందరు చూడండి.
ఇది కూడా బాలే అన్నోడు ఇంకోసారి సినిమాలు చూడకూడదు, తెలుగు సినిమాలు.
బాహుబలి రికార్డు షేక్ చేస్తుందా?
మేడం సినిమా ఎలా అనిపించింది మేడం? మేడం ఏంది సినిమా? హాలీవుడ్ కాదు, బాలీవుడ్ కాదు,
లాస్ట్ కంటే ఒక లెవెల్ బ్రో, లాస్ట్ అంటే పీక్స్ అసలు.
ఎందుకంటే విజువల్స్ అయినా కానీ ఆరు వందల కోట్లు కాదు అసలు సినిమా ఇది చాలా అంటే చాలా ఎక్స్ట్రీమ్ ఉంది అసలు. లాస్ట్ అంటే మనము ఎవరెవరు యాక్టర్స్ వస్తారని చెప్పలేము, కానీ లాస్ట్ ఒక థర్టీ మినిట్స్ మాత్రము సినిమా అసలు మైండ్ దెంగుతుంది అసలు, లోపల దెంగేస్తుంది మొత్తం. హైలైట్స్ విజువల్స్ అయితే ఎక్స్ట్రీమ్ అంటే ఎక్స్ట్రీమ్ అసలు, అసలు ఎక్స్పెక్ట్ కూడా ఏమనం అసలు. ప్రభాస్ లుక్స్ అయితే ఇట్లా ప్రభాస్ అన్న ప్రసెన్స్ అయితే అసలు కామెడీ అయితే ఎక్సలెంట్ అసలు. అసలు డార్లింగ్ మనం ముందు చూసుకున్నట్టు మన ప్రభాస్ ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాం మనము. నాకు మనం ఓకే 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 మనం ప్రభాస్ ముందు కామెడీగా ఫన్నీగా ఎట్లా చూస్తుండేను ఇప్పుడు సేమ్ అట్లనే చూస్తాము. అసలు చాలా అంటే చాలా ఎక్స్ట్రీమ్ ఉంది సినిమా. మీరందరూ కూడా పోయి చూస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. అండ్ ఇక్కడ ఇంకా ఇంకో లాస్ట్ థింగ్ ఏంటంటే ఇంకా నెక్స్ట్ లెవెల్, ఇంకా చెప్పాల్సింది ఏం లేదు.
టాప్ టైర్ టాప్ టైర్ చాలా బాగుంది, క్రేజీ.
బాగుంది, అయినట్టే ఉన్నాయి. సూపర్, ఓవరాల్ సినిమా సూపర్. పిచ్చి లేపారు, లాస్ట్ ఫార్టీ మినిట్స్ పిచ్చి లేపారు సినిమా. లేదు లేదు, ఓవరాల్ గా గుడ్ సినిమా. గ్రాఫిక్స్ కానీ మన మన సినిమా ఇప్పటి వరకు వచ్చిన వాటిలో బెస్ట్ గ్రాఫిక్స్.
ప్రభాస్ రీమేక్ అని చెప్పొచ్చా? ప్రభాస్ రీమేక్ అని చెప్పొచ్చా?
డెఫినెట్ గా.
చాలా డెవలప్ అయింది. కానీ ఇండియాలో ఈ సినిమాని మళ్ళీ బీట్ చేయాలంటే అది మళ్ళీ పార్ట్ టూ నాగి వల్ల అవుతుంది. టఫ్ కాంపిటీషన్ ఉంది ఇప్పుడు. Let's say Rajamouli అనుకున్నాం, నౌ రాజమౌళిని బీట్ చేశాడు నాగి.
సో రికార్డ్స్ బ్రేక్ అవుతాడు దీంతో రికార్డ్స్
క్లైమాక్స్ రికార్డ్స్ వదిలేసేయండి, రికార్డ్స్ ఎప్పుడో బ్రేక్ అయిపోయాయి. ఆ విజువల్ ట్రీట్ ఉంది కదా, ఒక్కసారి మీ సంధ్య థర్టీ ఫైవ్ ఎంఎం లో ఫస్ట్ చూడాల్సింది. పీపుల్ సైక్ అయిపోయి ఉన్నారు, అంత సూపర్ ఉంది.
సో ట్రైలర్ కి టీజర్ రీచ్ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయిందా?
నాగి ఇప్పుడు ఎందుకు ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయలేదో నాకు అర్థమవుతుంది. తనకున్న కాన్ఫిడెన్స్ సినిమా మీద, I don't know, hundred out of hundred కాదు, చాయిస్ కూడా రాసేస్తారు చూడండి ఎగ్జామ్ పేపర్ లో. He has content, he has talent. తన కంటెంట్ మీద తనకు నమ్మకం. You don't know, ఆ విజువల్ చూస్తే తప్ప మీకు అర్థం కాదు.
So only Prabhas Prabhas గారు బాగా యాప్ట్ అయ్యారు story movie.
People are going bonkers. Prabhas can only do it. Prabhas role కి ప్రభాస్ న్యాయం చేస్తాడు. I don't know, ప్రాణం పెట్టాడు. Everybody, there are many people, many twist ఉన్నాయి సినిమాలో, మెనీ you know expect చేయలేం మనం.
so నాగార్జున గారు ఎక్కువ సినిమాలు చేయాలి, కానీ ఈ సినిమాలో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు డీల్ చేశారు. ఎట్లా డీల్ చేశారు?
సార్? అన్నం ఉడికిందో లేదో ఒక మెతుకు చూస్తే సరిపోతుంది సార్, ఒక్క మెతుకు చాలు. You don't need to trust, you know ఎవ్వరి మాట వినక్కర్లేదు. He has content, he knows what he he's doing. Cinema ఒక సెవెన్ పార్ట్ సినిమా తీస్తే ఒక ఒక థర్టీ మినిట్స్ ఇంట్రడక్షన్ ఉంటది కదా. వన్స్ ఫిలిం సెట్ అయిన తర్వాత పీపుల్ are screen నుంచి తల తిప్పట్లేదు, అంత సూపర్ ఉంది. నెక్స్ట్ లెవెల్ అండి, నెక్స్ట్ లెవెల్.
తెలుగు వాడి సినిమాలో నెంబర్ వన్ అని చెప్పుకోండి నాకు. Thank you Nagarjuna, thank you Prabhas.
Minutes చాలా అంటే చాలా బాగుంది మూవీ.
సో అమితాబ్ బచ్చన్ గారి డైరెక్షన్ చాలా బాగుంది
అమితాబ్ బచ్చన్ అసలు చాలా ప్లస్ అయింది.
సినిమాలో. Prabhas and Amitabh Bachchan main pillars అంటారు.
Main pillars main pillars Amitabh Bachchan and Prabhas అంతే.
సో నాగార్జున డైరెక్షన్ బాగా డీల్ చేసిండు డైరెక్ట్.
చాలా బాగా, వెరీ ఇంటెలిజెంట్, మొత్తం హాలీవుడ్ రేంజ్.
సో హాలీవుడ్ రేంజ్ అంటారు.
హాలీవుడ్ వాళ్ళకి ఇంకా బాగా కనెక్ట్ అవుతుంది, అంత బాగుంది మూవీ. క్లైమాక్స్ అయితే మాటలు లేవు భయ్యా, చింపేసిర్రు మొత్తం.
సో రికార్డ్స్ బ్రేక్ అవుతుంది.
కొత్తగా అంటే కొత్తగా చూసినట్టు అనిపించింది. మన ఇండియాలో ఇంతవరకు ఇట్లాంటి సినిమా ఫస్ట్ టైం చూసినట్టు అనిపించింది, చాలా బాగా అనిపించింది.
చాలా బాగుంది.
ప్రభాస్ ఎంట్రీ ఎట్లా ఉంది?
ప్రభాస్ బాగుంది, బాగుంది. బ్రహ్మానందం కూడా చాలా బాగుంది. ఈజీ క్రాస్ చేస్తుంది, ఈజీ క్రాస్ చేస్తుంది. ఇంత అని చెప్పలేం కానీ ఈజీ క్రాస్ చేస్తుంది.
అంటే మీరు నాగశ్విన్ మైండ్ ని రీడ్ చేయాలంటే నాగశ్విన్ మళ్ళీ పుట్టాలి అట్లుంది. అంటే ఆయనకి ఈ వ్యూ ఎట్లా వచ్చింది యాక్చువల్ చూస్తే సింపుల్ స్టోరీ కానీ దాన్ని ఎంత క్రియేటివిటీగా చేశాడంటే దేవుడు పుట్టాడు, దేవుడిని పుట్టడానికి ఆపాలని ఎంతమంది విలన్స్ వస్తారో దాని గురించి ఉంది. కానీ మూవీ అన్న క్రేజీ అన్న థౌజండ్ క్రోర్స్ కొడుతుంది, కొట్టలేదంటే టెన్ థౌసండ్ బెట్, నేను ఇక్కడే ఉంటా, నా పేరు రజనీష్ జైన్ రాసుకోండి, టెన్ థౌసండ్ నేను ఇస్తా. ఇది డెఫినెట్లీ.
ఫైట్స్ ఎక్సలెంట్ బాగున్నాయి. న్యూ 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 ఫైట్స్ మొత్తం విజువల్ బాగుంది, బుజ్జి బాగుంది, మోడిఫికేషన్ బుజ్జి బాగుంది. ప్రభాస్ ఎంట్రీ ఎక్సలెంట్, అసలు మామూలుగా లేదు. ఆ స్పెట్స్ అయితే మామూలుగా ఉండవు. ప్రభాస్ ఎంట్రీ ఎంట్రీ ఉన్నారంటే చూడాలా, కొన్ని సీక్వెన్స్ లో వస్తారు చూడాలి పక్క. మంచి మంచి క్యారెక్టర్ మనకి చెప్పిన ఏదైతే మనకి చెప్పారో క్యారెక్టర్ ప్రతి క్యారెక్టర్ ఉంది. విజయ్ దేవరకొండ క్యారెక్టర్ కూడా ఉంది, మిగతా దుల్కర్ని క్యారెక్టర్ బాగుంది. Funny person, funny funny character, funny full full funny బాగుంది. Nice movie. దంగలేందన్న త్రిపుల్ ఆర్నే బీట్ చేస్తుంది అన్న పక్క. Baahubali one two triple R beat చేస్తుంది చూడు నిజంగా. First hundred hundred two hundred crores పక్క కలెక్షన్ పక్కా వస్తుంది, పక్కా బీట్ చేస్తుంది అన్న. అట్లా అనిపిస్తుంది కానీ పక్కా బీట్ చేస్తుంది. Ten out of ten Prabhas fans కాబట్టి టెన్. ఈచ్ ఎవ్రీ బీజిఎం కైనా, ఎలివేషన్స్ కైనా, ఫైట్లకైనా, ఈచ్ క్యారెక్టర్స్ కైనా డబల్ త్రిబుల్ డబల్ త్రిబుల్ చూపించారు. ప్రభాస్ అయితే బాగా చూపించారు, ఈచ్ క్యారెక్టర్ బాగా చూపించారు. శృతి హాసన్, శృతి హాసన్ ఎక్కడ బాగుంది, తను కూడా మెయిన్ క్యారెక్టర్ బాగానే ఉంది. కానీ క్లా మూవీ చూస్తే అర్థమైంది శృతి హాసన్ క్యారెక్టర్. శృతి హాసన్ క్యారెక్టర్ ఉన్నాగా
ఎంతవరకు అట్లాంటి టేకింగ్ చేయలేదు ఎవరు. సో ఆ టేకింగ్ మాకు నచ్చింది. సాంగ్స్ మూడు సాంగ్స్ ఉన్నాయి కానీ బీజిఎం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో బీజిఎం వల్లే హైప్ వచ్చింది.
బ్రహ్మానందం బాగా ఆడుతున్నారా?
బ్రహ్మానందం ఓకే, ఏం లేదు. బ్రహ్మానందంతో ఉన్న సీన్స్ కొన్ని ఉన్నాయి కానీ బాగుంటుంది. స్పెషల్ అంటే అమితాబ్ బచ్చన్ ప్రభాస్ ఫైట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. దీపికా పదుకొనే బాగానే ఉంది. సో అంటే లింగ తర్వాత వచ్చింది సౌత్ ఇండియన్ మూవీ కానీ బాగానే చేసింది. ఆర్జీ అంటే వచ్చింది కేవలం టెన్ ఫిఫ్టీన్ సెకండ్ లోనే కానీ సూపర్ గా ఉంది.
ఆర్జీ ఏమిచ్చాడు? ఆర్జీ ఏమిచ్చాడు?
చెప్పండి.
ఓకే, నాకు ఫైనల్ గా ఎట్లా ఉంది మూవీ ఓవరాల్ గా?
ఓవరాల్ గా అంటే super hit, five out of three.
Heroine బాగుందా?
బాగుంది. దిశ పట్నితో అటు కెమిస్ట్రీ బాగుంటుంది. కెమిస్ట్రీ
నాగార్జున గారి డైరెక్షన్ ఎలా ఉంది?
నాగార్జున అంటే స్పెషల్ మెన్షన్ ఆయనకి, నాగార్జునకి అంటే నేను ఊహించలేను. సెకండ్ హాఫ్ లో వాడు చేసిన డైరెక్షన్ కి హ్యాట్స్ ఆఫ్.
అంత
విఎఫ్ఎక్స్ విఎఫ్ఎక్స్ బాగానే ఉంది, చాలా బాగానే చేసింది. క్లైమాక్స్ అంటే మీరు చూ చూడాలి. క్లైమాక్స్ అంటే రియల్ ట్విస్ట్ అదే. చాలా మంది కల్ kalki అంటే ప్రభాస్ అంటారు, కానీ వాట్ అందే అందుకే
Okay, few words about Bujji.
ఆ, బుజ్జి కీర్తి సురేష్ వాయిస్ అంటే ఎక్కేసింది, అది సూపర్ సెట్ అవుతుంది ఆ వాయిస్ కి.
నాగశ్విన్ కి మా వాడే ఇచ్చింది తెలియదు, బుజ్జి అని పేరు పెట్టమని తెలుసా నీకు ఆ విషయం?
Amitabh Bachchan Amitabh Bachchan Kamal Haasan that's special గా అమితాబ్ బచ్చన్ కి అంటే అమితాబ్ బచ్చన్ ప్రభాస్ కి ఎక్కువ సెన్స్ ఉంది.
అంటే బయట ఏమన్నారంటే నార్త్ లో సినిమా ఆడాలని వాళ్ళిద్దరిని పెట్టుకున్నారు, నిజమేనా?
ఆ, అది కాదు, నార్త్ లో ప్రభాస్ క్రేజ్ ఉంది. ఏ సినిమా అయినా వంద కోట్లు ఈజీగా ఈజీగా.
ఓవరాల్ ఎంత ఇస్తారు అన్న రేటింగ్?